నమస్కారం. ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారు జిల్లాల పర్యటనలో భాగంగా మన నంద్యాల జిల్లాకు 12వ తేదీ మరి రావడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమం నంద్యాల జిల్లా అధ్యక్షుడు జంగిడి లక్ష్మీ నరసింహ యాదవ్ గారి ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రాం జరుగుతూ ఉంది. కాబట్టి రాజశేఖర రెడ్డి గారి కూతురు మరి కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష బాధ్యతలు తీసుకున్నప్పటి నుంచి కూడా మరి కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసే దిశగా ప్రతి జిల్లాలో కాంగ్రెస్ పార్టీ అభిమానులను, కార్యకర్తలను కలవడానికి, వాళ్ళ సమస్యలను షేర్ చేసుకోవడానికి ఆమె గారు ప్రతి జిల్లాను పర్యటిస్తున్నారు. అందులో భాగంగా మన జిల్లాకు కూడా 12వ తేదీ వస్తూ ఉన్నారు. కాబట్టి మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీ అభిమానులు, వైఎస్ రాజశేఖర రెడ్డి అభిమానులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, అదేవిధంగా జిల్లా క్యాడరు, మండల అధ్యక్షులు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.